అందరికీ నమస్కారాలు మొదటిసారి ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నాను నరేంద్ర మోడీ గారు ఇక్కడే ఉన్నారు కడా నాయన క్రమశిక్షణ మీరు నేర్చుకోవాల్సింది మేము ఎవ్వరు కూడా నివారించలేకపోయాం ఇక్కడ టవర్స్ ఎక్కినప్పుడు ఒక ప్రధానమంత్రిగా ముందు చూపుతో మీరు దిగకపోతే ప్రమాదం వస్తుందని గ్రహించిన వ్యక్తి మన మోదీజీ గారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి నాయకత్వం ఇక్కడికి వచ్చింది ఎవరికైనా అనుమానం ఉందా తమ్ముళ్ళు గెలుపు ఎన్డీఏ మా యువత ఉత్సాహం చూస్తున్నాం మా ఆడబిడ్డల పట్టుదల చూస్తున్నాం ఈరోజు మీరందరూ కూడా మోదీజీ గారి నాయకత్వంలో అండగా ఉంటామని చెప్పడానికి వచ్చారు అవును అంటే గట్టిగా చెప్పట్లు కొట్టి చెప్పండి అవునని ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ ప్రధాని ప్రగతివాది నరేంద్ర మోదీ గారికి స్వాగతం సుస్వాగతం ఐదు కోట్ల తెలుగు ప్రజల తరఫున మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం స్వాగతం పలకడం అంటే రాష్ట్రంలో ఇండల్లో ఉండే వారికి కూడా వినపడాలి గట్టిగా చెప్పాలి చప్పట్లు కొట్టి కొంచెం ఎన్నికెళ్ళండి దయచేసి వినాలి ఇప్పటికీ ఎందుకంటే అక్కడ మైక్ డిస్టర్బ్ అయితే ప్రధానమంత్రి గారు చెప్పాలనుకున్న సందేశం మనం వినే అవకాశం రాదు కాబట్టి దయచేసి పక్కకెళ్ళాలి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బిజెపి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మూడు పార్టీల నేతలకు కార్యకర్తలకు అందరికీ మరొక్కసారి ప్రజలకు నా నమస్కారాలు నేటి ఈ ప్రజాగళం సభ రాష్ట్ర పునర్నిర్మాణ భరోసా సభ అది ప్రస్తుతం చూస్తే మీ అందరి ఉత్సాహం చూస్తే అది నిరూపితమైంది ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని సాకారం చేసే సభ ఇంగోపక ఐదేళ్లలో విధ్వంస అహంకార అవినీతి పాలనతో ప్రజల జీవితాల్ని నాశనం అయ్యాయి అందుకే ప్రజల గుండె చప్పుడు బలంగా వినిపించడానికి మూడు పార్టీలు జట్టయ్యాయి రేపు జరిగే ఎన్నికల్లో మీరు ఇవ్వబోయి తీర్పే ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది మీ జీవితాలు తీర్చిదిద్దే బాధ్యత మాది మీ మద్దతు ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను మూడు పార్టీలు జెండాలు వేరు కావచ్చు మా జెండా ఒకటి अदे क्षेम अदे अभिवृद्धि अदे प्रजास्वाम्य परिरक्षण